హాయ్ అండి. ఇంట్లో తోటకూర కానీ కొత్తిమీర, పుదీనా ఇవి ఏం తీసుకొచ్చినా ఎక్కువ రోజులు నిలువ ఉండటం లేదా, ఒకటి రెండు రోజులకే పాడైపోతున్నాయి కదండి. సో ఇలా ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఈ వీడియోలో చూసినట్టుగా చెయ్యండి. వారం వరకు ఖచ్చితంగా ఏదైనా సరే అప్పుడు కొన్నట్టు ఫ్రెష్గా ఉంటుందండి. తర్వాత మీరే నాకు మెసేజ్ చేస్తారు. నేనైతే ఈసారి తోటకూర చాలా లేతగా ఉంది కదా అని ఎక్కువ తీసుకున్నానండి. ఇదంతా ఒక్కరోజే వండడం అనేది కుదరదు కదండి, కొంచెం అయితే తీసుకుంటాము. సో నేను కాడలైతే కట్ చేసుకుని మధ్యలో ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేసేసి సాల్ట్ వాటర్లో ఒకటికి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుని ఇలా చిల్లులు గిన్నెలో వేసుకుని నీళ్ళంతా వాడిపోయేంత వరకు అరగంట సేపు పక్కన పెట్టునండి. అరగంట సేపు పక్కన పెట్టిన తర్వాత ఆ వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత ఇలా క్లాత్ తీసుకుని ఈ క్లాత్లోకి ఈ తోటకూర అనేది వేసుకున్నాను. దీంట్లో డస్ట్ అనేది ఏమీ లేకుండా ఆకులు అవంతా కూడా క్లీన్ చేసుకుని ఇలా స్టోర్ చేసుకుంటున్నానండి ఈ క్లాత్లోకి. మీకు కావాలి అనుకున్నట్టు మనం యూజ్ చేసుకుంటున్నప్పుడు మళ్ళీ ఈ క్లాత్ తీసుకుని కొంచెం ఎంత కావాలో అంత తీసుకుని మళ్ళీ అదే క్లాత్ ఫోల్డ్ చేసి కొంచెం వాటర్ జల్లి క్లాత్ మీద మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇది వన్ వీక్ వరకు ఖచ్చితంగా ఉంటుందండి. తోటకూర అనే కాదండి, పాలకూర కూడా మనం అది ఆకు ఎక్కువ రోజులు అనేది స్టోర్ చేయలేము, తొందరగా పాడవుతుంది. అది కవర్లో పెడితే పాడవుతుందండి. తోటకూరను కూడా ఇలా కట్టలు ఓపెన్ చేసి శుభ్రంగా సాల్ట్ వాటర్లో కడిగేసి ఇలా క్లాత్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని క్లాత్ డ్రై అయిపోయినప్పుడల్లా కొంచెం కొంచెం వాటర్ జల్లి అది యూజ్ చేసుకుంటూ ఉంటే అది కూడా ఖచ్చితంగా వన్ వీక్ ఉంటుందండి. పుదీనా ఏం తెచ్చినా కవర్లో కన్నా ఇలా క్లాత్లో పెట్టుకుని సైడ్ ఫ్రిడ్జ్లో పక్కన సైడ్కు పక్కన పెట్టేసుకుంటే అవి ఎన్ని రోజులైనా ఉంటాయి. తర్వాత మీరే నాకు కామెంట్ చేస్తారు. ఇలా కావాలనుకున్నప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుని కట్ చేసుకుని మళ్ళీ పెట్టేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి నా వీడియో అయితే మీ అందరికీ చాలామందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మరిన్ని నా వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye అండి.